Jagan కి మే గండం ఉందా అంటే మే లోపే ఏదైనా చెయ్యాలి. మే దాటింది అంటే జూన్ వచ్చేసిందంటే ఏడాది పాలన పూర్తయిపోతుంది. టీడీపీ కూటమి, టీడీపీ Janasena బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది లోపే మేము మొత్తం చేసేసాం, మా ప్రతీకారం అంతా తీర్చేసుకున్నాం అని చూపించుకోవాలి. కార్యకర్తల్లో శ్రేణుల్లో కూడా ఆ అగ్రెసివ్ మేము ఇలా ఉన్నాము, ఎక్కడా తగ్గలేదు అని చూపించాలి అంటే ఈ ఏడాది లోపే అంటే మే నెల లోపే ఖచ్చితంగా ఆ Jagan కి ఆ గండం అనేది చూపించేయాలి. అంటే Jagan ని అరెస్ట్ చేసి లోపలేసేయాలి. ఒకవేళ అదే గనక జరిగితే Jagan కి మే గండం ఉంది అనేది, ఎందుకంటే ఇప్పుడు మార్చి అయిపోయింది, ఇంకా ఏప్రిల్ నెల, ఏప్రిల్ను అరెస్ట్ చేస్తారా లేదా మొత్తం సర్వం సిద్ధం చేసుకుంటారా అనేది ఒకటి. లేదు ఏప్రిల్ కనుక మిస్ అయితే ఇంకా మే మాత్రం ఇంకా డెడ్ లైన్. మే నెలాఖరు లోపు ఎట్టి పరిస్థితుల్లో Jagan ని అరెస్ట్ చేసి లోపలేసేయాలి అనేది ఒక గట్టి వ్యూహంతో ముందుకెళ్తున్నారట తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ. దీనికి సంబంధించి పక్కాగా అన్ని విషయాల్లో అన్ని పేపర్ వర్క్ అంతా ఇప్పటికే పూర్తి చేసేసారు అనేది. అందుకే తాజాగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎలా జరిగింది ఏంటి అనే వివరాలన్నీ కూడా పూర్తిగా ఈడీతో ఎంక్వైరీ చేయించాలి అని చెప్పి ఆ వివరాలన్నీ అమిత్ షాకి సబ్మిట్ చేశారు తాజాగా అనేది కూడా ఆ రెండు పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ప్రధానంగా ప్రచురించాయి. వాళ్ళిద్దరితో కూర్చొని మాట్లాడడం, భేటీ అవడం. అంటే ఈ ప్రాసెస్ అనేది ఈడీ ఎంక్వైరీ ఇదంతా కేంద్రం తలుచుకుంటే చాలా శరవేగంగానే జరుగుతుంది. ఎంత వేగంగా జరిగినా ఒక నెల రోజుల సమయం అయితే పడుతుంది అనేది. ఏప్రిల్ నెలలో ఈ కార్యక్రమం అంతా పూర్తయితే మే నెలలో మాత్రం సీరియస్గా పావులు కదిపే అవకాశం ఉంటుంది. అదే గనక జరిగితే ఇక మే గండం స్టార్ట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డికి. మే నెలలో ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి లోపలేస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎంతవరకు వాస్తవమో చూడాలి.